Shri Sringeri Shankara Matham Shri జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం నుండి శ్రీ భారతీ తీర్థ మహాసన్నిధానం అనుగ్రహ ఆశీస్సులతో జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారి విజయయాత్రలో భాగంగా narasaraopet చేరుకుంటారు. బుధవారం సాయంత్రం నుండి గురువారం వరకు జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం భక్తులకు అనుగ్రహ సంభాషణ చేస్తారు. అనంతరం పాతూరులోని శ్రీ భీమలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారని narasaraopet శంకర మఠం మేనేజర్ కేవీకే నాగరాజు తెలియజేశారు.
మనకి నిత్యము శారదా శంకర్ల సేవ చేసుకున్నటువంటి అదృష్టం కలిగించటానికి వారి గురువు అయినటువంటి అభినవిద్యాతీర్థుల ఆదేశంతో 35 సంవత్సరాల క్రితం మన ఊళ్ళో ఈ శారదా శంకర పీఠాన్ని, శంకర మఠాన్ని నిర్మాణం చేసి మనకు కానుకగా ఇచ్చారని చెప్పాలి. అందువల్ల మనం ప్రతిగా వారికి చేయాల్సింది ఏంటంటే నిత్యం ఆలయానికి రావడం, విశేష కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొనడం, తద్వారా జగద్గురువులు కృతజ్ఞత చేయడానికి ఇది ఒక్కటే మార్గం. దాంట్లో భాగంగా ధర్మ ప్రతిష్టాపన కోసమని అందరినీ కూడాను మనల్ని ఉత్తేజితులను చేయటానికి విధుశేఖర భారతి మహాస్వామి వారు ధర్మ విజయయాత్ర వారి జగద్గురువుల యొక్క ఆదేశ ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నారు. దీంట్లోనే మనకు విధుశేఖర భారతి అంటే మీరు ఒక్కసారి కనుక ఒక 6 సంవత్సరాలు వెనక్కి వెళ్తే 2018లో మన ఊళ్ళో కన్నటువంటి భవ్యమైనటువంటి పాతూరు శివాలయాన్ని, శిలామయ శివాలయాన్ని భారతీ తీర్థ మహాస్వామి వారు మనకు అనుగ్రహం చేసి ఉన్నారు. దానికి కుంభాభిషేకం చేయడానికి వారి ఊరు వచ్చి మన ఊళ్ళో 8 రోజుల పాటు విశేషంగా మనకు అనుగ్రహం చేసి ఉన్నారు. వారు ఆ రకంగా ఈ ఊరు వస్తూ ఈ ఊరు మళ్ళీ మమ్మల్ని అందరినీ అనుగ్రహించడానికి వచ్చేస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా రావడానికి అసలైన కారణం ఏంటంటే తంగిరాల వెంకటేశ్వర అవధానులుగా గారి పేరు మీద ఒక వేద పాఠశాల శ్రీ శృంగేరి శారదా పాఠం నిర్వహిస్తోంది. దానికి అనుబంధంగా ఒక భవ్యమైనటువంటి హాస్టల్ను ఒకదాన్ని, వసతి గృహాన్ని వేదభారతి అనే పేరు మీద దాన్ని నిర్మాణం చేసి ఉన్నారు. దాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి దాన్ని ప్రారంభించడానికని స్వామివారు ఈ narasaraopet రావడానికి ఈ ప్రయాణంలో ముఖ్య భాగం అన్నమాట అది.